Praise the lord. ఈ నూట మూడు స్తుతులు కూడా మన పరిస్థితులు మార్చిపోతున్నాయి. పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ స్తుతులు చేయుచున్నాను. సమస్త మహిమా ఘనత ప్రభావాలు దేవునికే చెల్లినగాక. మహాగణుడమైనటువంటి తండ్రి నీకే స్తోత్రములు. మహోన్నతుడమైన తండ్రి నీకే స్తోత్రములు. మహాపరిశుద్ధుడమైన తండ్రి నీకే స్తోత్రములు. దహించి అగ్ని వంటి తండ్రి నీకే స్తోత్రములు. తండ్రి అయిన దేవా నీకే స్తోత్రములు. కుమారుడైన దేవా నీకే స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రములు. త్రియేక దేవా నీకే స్తోత్రములు. ఆది అంతములు లేని దేవా నీకే స్తోత్రములు. నిత్య నివాసి అయిన దేవా నీకే స్తోత్రములు. దృశ్యుడుగాను అదృశ్యుడుగాను ఇహపరములు యందు వ్యాపించి ఉన్నవాడా నీకే స్తోత్రములు. ఎవ్వరూ సమీపించలేని మహామహిమలో నివసించుచున్న దేవా నీకే స్తోత్రములు. అయినను దీన మనసు గలవారితోనూ వినయ విధేయతలు గల మానవులతో కూడా నివసించుచున్న దేవానికే స్తోత్రములు. మానవులతో మాట్లాడుచున్న దేవానికే స్తోత్రములు. భూమి ఆకాశములను మహాకాశములను సృష్టించినటువంటి యెహోవా తండ్రి నీకే స్తోత్రములు. అంతరిక్షమును దానిలోని సూర్యచంద్ర నక్షత్రములను సమస్త గ్రహములను సృష్టించిన దేవా నీకే స్తోత్రములు. దినములు, మాసములు, ఋతువులు, కాలములు, కాలచక్రమును సృష్టించిన సృష్టికర్త నీకే స్తోత్రములు. పశుపక్షాదులను సమస్త జీవరాశులను సృష్టించి వాటిని పోషించుచున్న దేవానికే స్తోత్రములు. నీ స్వరూపములో నీ గుణ లక్షణములతో మానవులను సృష్టించి నీ సృష్టి అంతటి మీద వారికి అధికారం ఇచ్చిన దేవానికి స్తోత్రములు. యుద్ధశూరుడైన యెహోవా నీకే స్తోత్రములు. యుద్ధములు రేపు దేవానికి స్తోత్రములు. యుద్ధములు మాన్పు దేవానికి స్తోత్రములు. రాజ్యములను కూల్చు దేవానికే స్తోత్రములు. రాజ్యములను స్థాపించు దేవానికే స్తోత్రములు. రాజులను తొలగించిన దేవానికే స్తోత్రములు. రాజులను ఏర్పాటు చేసు దేవానికే స్తోత్రములు. రాజులకు రాజువైన తండ్రి నీకు స్తోత్రములు. ప్రభువులకు ప్రభు అయిన దేవానికే స్తోత్రములు. దేవాతి దేవానికే స్తోత్రములు. ప్రస్తుతం దేవతలు అనిపించుకుని వారికందరికీ తీర్పున తీర్చునయున్న సర్వాధికారి నీకే స్తోత్రములు. అద్భుత కరుడానికి స్తోత్రములు. ఐగుప్తులో మోషే ద్వారా అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేసిన దేవానికే మహిమ మహిమ స్తోత్రములు. నీ బాహుబలముతో ఇజ్రాయేలీలను ఐగుప్తు దాస్యము నుండి విడిపించిన దేవా నీకే స్తోత్రములు. ఎర్ర సముద్రమును పాయలుగా చేసి ఎండిన భూమిపై ఇజ్రాయేలు సముద్రమును దాటించినటువంటి దేవా నీకే స్తోత్రములు. మహిమ మహిమ. నలువది సంవత్సరములు వారి ప్రయాణం అంతటిలో పగలు మేఘస్తంభములో వారికి నీడగా ఉండిన దేవానికి స్తోత్రములు. రాత్రి అగ్నిస్తంభములో వారికి వెలుగుగా ఉండిన దేవానికి స్తోత్రములు. ఆకాశము నుండి వారికి ఆహారము కురిపించి నలభై సంవత్సరములు పోషించిన దేవానికే స్తోత్రములు స్తోత్రములు. బండను చీల్చి నదులంత విస్తారముగా నీరు ప్రవహింపచేసి వారి దాహము తీర్చిన దేవానికే స్తోత్రములు స్తోత్రములు. మహిమ మహిమ. వారి శత్రువులతో యుద్ధములు చేసిన దేవానికే మహిమ మహిమ స్తోత్రములు. వాగ్దాన దేశంలో వారిని ప్రవేశపెట్టిన దేవానికే మహిమ మహిమ స్తోత్రములు. అబ్రహాముతో నీవు చేసిన వాగ్దానములు నెరవేర్చిన దేవానికే స్తోత్రములు స్తోత్రములు. వాగ్దానములు చేసి వాగ్దానములు నెరవేర్చుచున్న దేవానికి స్తోత్రములు స్తోత్రములు.
అంచె దినములలో ఇజ్రాయేలు రాజ్యమును మరలా స్థాపించదనని చెప్పి ఈ ఆ విధంగా స్థాపించిన దేవానికి స్తోత్రములు. నమ్మదగిన దేవానికి స్తోత్రములు. మానవులను ప్రేమించుచున్న దేవా నీకు స్తోత్రములు. దుర్మార్గులు మరణించినప్పుడు దుఃఖించుచున్న దేవానికే స్తోత్రములు, స్తోత్రములు. మహిమ సర్వోన్నతుడమైనటువంటి యెహోవా దేవానికి స్తోత్రములు, స్తోత్రములు. సర్వాధికారి అయిన యెహోవానికే స్తోత్రములు. సర్వశక్తి కలిగిన యెహోవానికే స్తోత్రములు. సర్వజ్ఞాని అయిన యెహోవానికే స్తోత్రములు. సర్వవ్యాప్తి అయిన యెహోవానికే స్తోత్రములు. సైన్యాధిపతి యగు దేవానికే స్తోత్రములు. ఇజ్రాయేలు దేవుడు యెహోవా అయిన దేవానికి స్తోత్రములు. ఇమ్మానుయేలు అయిన దేవానికి స్తోత్రములు. పెనియేలు దేవుడైన యెహోవానికి స్తోత్రములు. స్తుతుల మీద ఆసీనుడైన దేవానికి స్తోత్రములు. స్తుతులకు పాత్రుడైన యెహోవానికి స్తోత్రములు. ఆరాధనకు అర్హుడైన యెహోవానికి స్తోత్రములు. గొప్ప దేవానికి స్తోత్రములు, స్తోత్రములు. మానవులు ఒక్కరు కూడా నశించట ఇష్టం లేని దేవానికి స్తోత్రములు. మానవులందరూ రక్షించబడి మోక్షంలో చేరవలెనని కోరుచున్న దేవానికి స్తోత్రములు. అందుకై నీ ఏకైక కుమారుని పంపించినటువంటి దేవానికే స్తోత్రములు. ఆయన రక్షకుడుగా అంగీకరించిన వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చిన దేవానికి స్తోత్రములు. నీ సిలువ రక్తం ద్వారా మా పాపములకు ప్రాయశ్చిత్తము చేసి మమ్మల్ని రక్షించిన యేసు నీకు స్తోత్రములు. పాపమును మరణమును జయించి మానవులకు రక్షణనిచ్చి జీవమును ఇచ్చిన యేసు నీకు స్తోత్రములు. మృత్యుంజయుడుగా పరమునకు ఆరోహణమై ఆదరణకర్తను పంపుతానని చెప్పి పంపించిన యేసు నీకు స్తోత్రములు. నీ ఉండే పరమునకు మమ్మను కూడా కొనుపోవుటకు మరలా వచ్చేదనని చెప్పిన యేసు త్వరగా రమ్ము ప్రభువా, త్వరగా రమ్ము ప్రభువా నీకు స్తోత్రములు. మానవులను ప్రేమించి నీ సత్య గ్రంథమును వారికి వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. భూత వర్తమాన భవిష్యత్తు కాలములో జరుగు కార్యములన్నీ ఆ గ్రంథములో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. సృష్టి ఆది నుండి అంతం వరకు నీ ప్రణాళిక అంతయు మానవులకు వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. మానవులు పాటించవలసిన నీతి న్యాయ విధులను ఆ గ్రంథములో వ్రాసి ఇచ్చిన దేవానికే స్తోత్రములు. ఏది మోక్షమునకు పోవు మార్గమో, ఏది నరకమునకు పోవు మార్గమో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. ఏది పాపమో ఏది పవిత్రమో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. పాపమునకు వచ్చు శిక్ష ఎంత భయంకరమైనదో అందులో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. మానవుల కొరకు మోక్షములో నీవు సిద్ధపరిచి ఉంచిన స్వాస్థ్యము ఎంతో గొప్పదో వ్రాసి ఇచ్చిన దేవానికి స్తోత్రములు. ఈ సత్యము సర్వలోకమునకు ప్రకటించుటకు అనేక మందిని దాసులను తరము వెంబడి తరముల్లో పంపుచున్న దేవానికే స్తోత్రములు, స్తోత్రములు. మహిమ, మహిమ. ఈ అంచె దినములలో ఇంటింటికి టీవీ ద్వారా నీ సత్య సువార్తను ప్రకటించుచున్న దేవానికే స్తోత్రములు, మహిమ. మానవుల రక్షణార్థమై నీవు చేయించిందంతయు చేయుచు చెప్పవంచిందంతయు చెప్పుచున్న దేవానికి స్తోత్రములు. ఆశీర్వాదమును శాపమును ముందు పెట్టి ఎంచుకొనుటకు మానవులకు స్వేచ్ఛనిచ్చినటువంటి దేవానికి స్తోత్రములు. మానవులను ప్రేమించుచున్న దేవానికి స్తోత్రములు. మానవుల ప్రేమ మానవుల ప్రేమను కోరుచున్న దేవానికి స్తోత్రములు. ప్రేమామయుడానికి స్తోత్రములు. కృపామయుడానికి స్తోత్రములు. కరుణామయుడానికి స్తోత్రములు. దయామయుడానికి స్తోత్రములు.
మంచివారికి చెడ్డవారికి ఉపకారి అయిన దేవానికి స్తోత్రములు. ప్రేమలో పక్షపాతము లేని దేవానికి స్తోత్రములు. నీ న్యాయ తీర్పులో కూడా పక్షపాతము లేని దేవానికి స్తోత్రములు. జీవాధిపతి నీకు స్తోత్రములు. జనన మరణములను కర్త ఉన్న దేవానికి స్తోత్రములు. శాంతి సమాధానములకు కర్తవై ఉన్న దేవానికి స్తోత్రములు. ఆదరణ కర్తవై ఉన్న దేవానికి స్తోత్రములు. రక్షణ కర్తవై ఉన్న దేవానికి స్తోత్రములు. సర్వ సృష్టికి కర్తవై ఉన్న దేవానికి స్తోత్రములు. యెహోవా ఈరే, యెహోవా రఫా, యెహోవా నిస్సి, యెహోవా మెకదేష్, యెహోవా ఎల్షద్దాయి, యెహోవా షాలోమ్, యెహోవా షమ్మా, యెహోవా సాకాబోత్, యెహోవా సిద్కేను, యెహోవా ఎల్యోహీను, యెహోవా రోహి, యెహోవా అదోనై, యెహోవా ఎలోహీం. ఏకైక దేవా యెహోవా దేవా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లునుగాక. ఈ నూట మూడు స్తుతులు చెల్లించడానికి, ఈ వీడియో చేయడానికి పరిశుద్ధాత్మదేవా నీవు ఇచ్చిన ప్రేరణకే నీకే వందనాలు, స్తోత్రాలు. ఇవి వినుచున్నటువంటి ప్రతి ఒక్కరికి నీ మెండైన దీవెనలు, కృప సమృద్ధిగా వారికి దయచేసి వారిని ఆశీర్వదించి వారి కుటుంబములో అధిపతిగా ఏలుచుండి వారందరినీ రక్షించుకుని రక్షణ మార్గంలో నడిపించి మహిమ పొందమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లించుచున్నాము తండ్రి. Amen, amen, amen. Hallelujah, hallelujah, hallelujah. God bless you all. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి దేవుని స్తుతించండి.